ఆండాళ్ తిరువడిగళై శరణం. ఈ వీడియోలో మనం Tiruppavai 11వ పాసురాన్ని చక్కగా రాగయుక్తంగా నేర్చుకొని తర్వాత దీనికి ప్రతిపదార్థము, భావము కూడా మనం తెలుసుకుందాము. ముందుగా ఈ పాసురం పాడుకుందాం. కట్టుక్కరవై కణంగల్ పలకరందు செத்தார் திரள் அழியச் சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர் தம் போர்க்கடியே புத்து அரவு அல்குல் புனமயிலே போதராய் சுத்தத்து தோழிமார் எல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டினி எத்துக்கு உறங்கும் பொருள் ஏழ்வோர் எம்பாவாய் ఏల్వోర్ ఎంబావాయ్. ఇప్పుడు దీనికి ప్రతి పదార్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. కత్తు అంటే దూడలు కలిగినటువంటి ఆవులు అన్నమాట. కరవై అంటే పాలిచ్చు ఆవులు. కణంగల్ గుంపులను, పలా అనేక రకములైనటువంటి, కరందు పాలు పితికెడివారై, సెత్తార్ శత్రువుల యొక్క, తిరల్ అళియ బలము నశించినట్లు, షెండ్రు దండెత్తి, సెరుచెయ్యుం యుద్ధం చేయు బలము కలవారు, కుత్తుం దోషము, బండ్రు ఒక్కటి కూడా, ఇల్లాదా లేనటువంటి, కోవలరద్దం గోపాల వంశానికి చెందినటువంటి, గోపాల వంశానికి చెందినటువంటి, పోన్కొడియే బంగారు తీగలాగా ఉన్నదానా, పొత్తు పుట్టయందున్న, అరవు పామును పోలినటువంటి, పడగ విప్పినటువంటి పామును పోలినటువంటి, అల్గుల్ సన్ననైన నడుము కలదానా, పునమైలే నెమలి వంటి దానా, అడవిలో స్వేచ్ఛగా ఉన్నటువంటి నెమలి వంటి దానా, పోదరాయ్ వేంచేయుమా, సుత్తత్తు చుట్టుపక్కల వారు, తోళిమార్ చెలికత్తెలను, ఎల్లారు అందరూ, వందు వచ్చి, నిన్ నీ యొక్క, మొత్తం ఇంటి ముంగిట, పుకుందు ప్రవేశించి ముకిల్వన్నన్ మేఘవర్ణుని గురించి అంటే ఆ శ్రీకృష్ణ పరమాత్ముని గురించి పేర్ దివ్యనామములను పాడా కీర్తిస్తూ ఉన్నప్పటికీ సిత్తాదే ఉలకవు, పేషాదే పలకవు, సెల్వపెండాటి ఓ సంపద కలిగినటువంటి సంపన్నురాల ఓ అమ్మాయి, నీవు ఎత్తుక్కు ఎందుకోసం ఉరంగుం నిదురించుచున్నావు? పోరుల్ దీని అర్థమేమి? ఓల్ ఓర్ ఎంబావాయ్ ఇదియే మా గొప్ప వ్రతము. ఏల్ ఓర్ ఎంబావాయ్ ఇదియే మా గొప్ప వ్రతము. ఈ పాసురంలో మనకి భక్తి అనే సౌందర్యానికి ఆ భగవంతుడు బానిసవుతాడు, వశమవుతాడు అనే విధానాన్ని తెలిపారనమాట. ఇక్కడ సౌందర్యం అంటే బాహ్య సౌందర్యం కాదు, బయట కనిపించే సౌందర్యం కాదు, భక్తి అనేటటువంటి సౌందర్యం, దానికి ఆ భగవంతుడు వశుడవుతాడు అని చెప్పి ఇక్కడ తెలియజేశారనమాట. ఇప్పుడు దీనికి భావం తెలుసుకుందాం. దూడలు కలిగినటువంటి పాలిచ్చేటటువంటి ఆవులు ఎలా ఉన్నాయంటే చాలా చిన్నగా ఉన్నాయంట. చూడటానికి అవి దూడల్ని కన్నటువంటి ఆవుల్లాగా లేవట. అవి ఎలా ఉన్నాయంట? గుంపులు గుంపులుగా ఉన్నాయన్నమాట. అనేకాలైనటువంటి పాలు పితికే వాళ్ళు ఉన్నారట. వాళ్ళు పాలు పితకడమే కాకుండా ఈ ఆవులు, ఈ గుంపులు గుంపుల ఆవుల్ని చాలా ఆనందంగా, అది కూడా కృష్ణ పరమాత్ముడు కోసమై అని తలంపుతోటి వాళ్ళు ఆ పాలని పితుకుతూ ఉంటారు. వాళ్ళు పాలు పితకడమే కాకుండా ఇంకేం చేస్తారంట, ఎవరైనా శత్రువులు వచ్చినప్పుడు వాళ్ళని నశించేటట్లు మట్టుగా యుద్ధం చేసి వాళ్ళని మట్టుగరిపేటటువంటి శక్తివంతులు కూడా అంట. వీళ్ళలో ఒక్క దోషం కూడా మనం చూద్దామన్నా కూడా కనిపించదట. గోపాల వంశానికి చెందినటువంటి ఓ అమ్మాయి, నువ్వు ఎలా ఉన్నావంటే బంగారు తీగలాగా ఉన్నావు. ఇంకా ఎలా ఉన్నావంటే పుట్టయందు అంటే దాని స్థావరం అనమాట. ఆ పుట్టయందు పాము పడగ విప్పి కింద చుట్లు పెట్టుకొని మెల్లి పెట్టుకొని ఉన్నటువంటి దానివల్లే సన్ననైనటువంటి నడుమ కలిగిన ఉన్నదానా అని పిలుస్తున్నారు. ఇంకా ఎలా ఉందంట, అడవిలో స్వేచ్ఛగా పొరివిప్పి ఆడుతున్నటువంటి నెమలిలాగా ఉందట అమ్మాయి. ఏమా రా పోదాం రా అని పిలుస్తున్నారు. చుట్టుపక్కల వారంతా కూడా చెలికత్తెలందరూ వచ్చి నీ ఇంటి ముంగిట్లో ఉన్నామమ్మా, మేమంతా కూడా ఏం చేస్తున్నామంట, ఆ నీలమేఘశ్యాముని, మేఘవర్ణుని గురించి, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని గురించి, ఆయన యొక్క దివ్య నామాలను కీర్తిస్తూ ఉన్నాం. కానీ నువ్వు మాత్రం ఉలకట్టలేదు, పలకట్లేదు. ఓ సంపద కలిగినటువంటి ఓ అమ్మాయి, నువ్వు ఎందుకు నిద్రించుచున్నావు? దీనికి కారణం ఏంటి అని చెప్పేసి వీళ్ళంతా కూడా అడుగుతూ ఉన్నారనమాట. అది దీని యొక్క భావం అన్నమాట. ఇంకా కొంచెం లోతుగా మనం తెలుసుకుందాం. గోపికలు ఒక్క రెప్పపాటు సమయం కూడా ఆ గోవిందుని ఎడబాటును సహించేవారు కాదట. ఈ విషయాన్ని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. వాటిలో ఏంటంటే ఈ గోపికలంతా కూడా గత జన్మల్లో ఋషులు, మునులు అన్నమాట. ఆ భగవంతుణ్ణి ఎడబాసి ఉండలేక ఈ జన్మలో వాళ్ళు గోపికలే ఆ భగవంతుడి చెంతనే ఉన్నారు అని చెప్పుకున్నాం. ఇప్పుడు వీళ్ళు ఒక్క రెప్పపాటు కూడా ఆ గోవిందుణ్ణి ఎడబాటును సహించలేకపోతున్నారు. పరమభక్తుల యొక్క మానసిక స్థితి అలాగే ఉంటుందన్నమాట. బాగా భక్తి పారవస్యంలో దిగిపోయినటువంటి వాళ్ళంతా కూడా అలా భగవంతుని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేరన్నమాట. భక్తులు ఎప్పుడు వారు ఒక నాయికగా, ఆ భగవంతుణ్ణి ఒక నాయకుడిగా భావిస్తూ ఉంటారన్నమాట. వాళ్ళేమో నాయిక ఆడవారిగాను, ఆ భగవంతుణ్ణేమో పురుషుడు నాయకుడిగా భావిస్తూ ఉంటారు భక్తులంతా. భగవంతునిపై వారికి ఉండే భక్తి, జ్ఞానం, సౌందర్యం. ఒక స్త్రీ సౌందర్యాన్ని చూసి పురుషుడు వశమైనట్లే భక్తికి ఆ భగవంతుడు వశమవుతాడు. ఒక స్త్రీ అందంగా ఉంటే ఆ అందాన్ని చూసి పురుషుడు ఆకర్షించబడతాడు, వశమైపోతాడు. కానీ ఇక్కడ భగవంతుడు దేనికి వశమవుతాడు అంటే భక్తి అనే సౌందర్యానికి వశమవుతాడనమాట. వాళ్ళు ఏది చూసినా, ఏది చేసినా, ఏది విన్నా లౌకిక వాటిపై శ్రద్ధ లేకుండా వాటి వెనకాల ఉన్నటువంటి ఆ కారణభూతుడు, ఇవన్నీ చేయించేవాడు ఒకడున్నాడు. ఎవరు అంటే ఆ భగవంతుడు అనమాట. ఆ భగవంతుడే ఇవన్నీ చేయిస్తున్నారు అని చెప్పేసి ఇదంతా కూడా భగవత్ సంబంధమైనటువంటి కార్యాలే అని భావిస్తారనమాట. ఇలాంటి సౌందర్యానికే ఆ భగవంతుడు వశమై ఉంటాడు. మనం ఏది చేసినా కూడా, ఏది జరిగినా కూడా అంతా కూడా ఆ భగవత్ సంకల్పమే అనుకోవాలి. అలాగే మనం చేసినటువంటి ప్రతి పనిని కూడా ఫలితం ఆశించకుండా ఆ ఫలితాన్ని కూడా మన చేత చేయించడానికి కారకుడు ఎవరైతే ఉన్నారో ఆయనకే సమర్పించుకుంటూ ఉండాలన్నమాట. ఈరోజు ఆరవ గోపికని మేల్కొల్పుతూ ఉన్నారు. ఈ గోపిక ఎలా ఉందంట, చాలా దివ్యమైనటువంటి సౌందర్యం కలిగి ఉందట. దేహ సౌందర్యం చూస్తూ ఉంటే పురుషుల్ని ఆకర్షించే విధంగా ఉంది. భక్తి సౌందర్యం చూస్తుంటేనేమో భగవంతునికి ఆకర్షిస్తూ ఉందట. రెండూ ఉన్నాయి, బాహ్య సౌందర్యము ఉంది, తర్వాత భక్తి సౌందర్యం కూడా ఉందన్నమాట. ఇక్కడ మనం ఈ బాలిక సంపద కలిగినటువంటి వంశంలో పుట్టిందట. భగవత్ సేవా సంపద కూడా కలిగింది. మామూలు ఆర్థిక సంపదే కాకుండా ఆ భగవద్భక్తి సంపదని కూడా కలిగి ఉందన్నమాట ఈ గోపిక. కాబట్టి ఈ గోపికను మనం తీసుకొని వెళ్ళినట్లయితే ఆ కృష్ణుడు వెంటనే ప్రసన్నుడవుతాడు అని ఆండాళ్ తల్లి ఈ గోప బాలికల్ని లేపుతూ ఉందన్నమాట. అందరికంటే చాలా ఇష్టమైనటువంటి ఆవిడ ఈవిడ, భక్తురాలు కాబట్టి ఈవిడ్ని కనుక తీసుకెళ్తే ఆ భగవంతుడికి రికమెండేషన్ అవుతుందన్నమాట. అందుకని మనల్ని వెంటనే చూసి ప్రసన్నుడవుతాడు మనకి అని చెప్పేసి ఈ ఆండాళ్ళు గోప బాలికలు అనుకుంటూ ఉన్నారట. పాలు తాగే దూడలున్నా కూడా ఆ ఆవులు చాలా తక్కువ వయసుగా కనబడే ఆవులు గుంపులు గుంపులుగా ఉన్నాయన్నమాట. ఆవులకు పాలు పితకగల నేర్పర్లు, బలిష్ఠులు. అంతేకాదు శత్రువులను మదమణిచి యుద్ధంలో వీరత్వం చూపగల సామర్థ్యం గలవారంట వీళ్ళు. ఆవులకి పాలు పితకడమే కాకుండా అన్ని గుంపులు గుంపులుగా ఉన్నటువంటి ఆవుల్ని అన్నిటికీ కూడా వాళ్ళు స్వయంగా పాలు పితకడమే కాకుండా వాళ్ళు ఎవరైనా శత్రువులు వస్తే యుద్ధంలో వాళ్ళని మట్టి కరిపించేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాళ్ళు కూడా అంట. ఏం చేసినా ఆ పరమాత్మకు సమర్పిస్తారు కాబట్టి ఆ కృష్ణుడి కోసమే చేస్తారు. వీళ్ళు యుద్ధం చేసినా, పాలు పితికినా, లేకపోతే గోవుల్ని రక్షించినా ఇవన్నీ కూడా ఆ కృష్ణుడి కోసమే వాళ్ళు చేస్తున్నారు. శ్రీకృష్ణుని శత్రువులే వీరి శత్రువులు అన్నమాట. అలాంటి గొప్ప వంశానికి చెందినటువంటి బంగారు తీగ ఎవరు అంటే ఈ ఆరవ గోపిక అన్నమాట. అంటే వాళ్ళ వంశం కూడా చాలా గొప్పది. ఆ అమ్మాయి అందంగా ఉంది, ఆ అమ్మాయిలో ఉన్నటువంటి భక్తి అందంగానే ఉంది, అలాగే ఆవిడ ఆకారం అందంగానే ఉంది. అదే కాకుండా వాళ్ళ వంశస్థులు కూడా చాలా గొప్పవాళ్ళు అని చెప్పి చెబుతున్నారు అన్నమాట. ఇక్కడ మనం ఒక మొక్కను పెడితే అది తీగ అయితే ఆ తీగకి ఒక ఆధారం కావాలి పైకి పాకడానికి అనమాట. మనం ఏదో తాడో కర్రో పెడతాం, కానీ ఇక్కడ ఈ గోపికకి ఆధారంగా ఉన్న వాళ్ళు ఎవరు అంటే ఆ శ్రీకృష్ణుడే అనమాట, ఆ భగవంతుడే అనమాట. దాన్ని ఆధారంగా చేసుకొని ఈవిడ బంగారు తీగలాగా పైకి ఎగబాకుతూ ఉందట. శరీరంలో మనకి ఒక అవయవం అందంగా ఉందనుకోండి, అది సౌందర్యము అంటాం. మరి లావణ్యము అంటే ఏంటి అంటే, లావణ్యం అన్నా కూడా సౌందర్యమే, కానీ సౌందర్యం అంటేనేమో మన శరీరంలో ఒక భాగానికి సంబంధించింది. ఒక భాగం అందంగా ఉందనుకోండి, దాన్ని సౌందర్యం అంటాం.
తర్వాత మరి లావణ్యం అంటే ఏంటంటే కాలి గోటి నుండి తల వెంట్రుక చివరి వరకు అన్ని భాగాలు సౌందర్యంగా ఉంటే అప్పుడు దాన్ని లావణ్యము అని అంటామన్నమాట. ఈ గోపిక యొక్క లావణ్యాన్ని మన ఆండాళ్ తల్లి ఎంత గొప్పగా వర్ణిస్తోందో తెలుసా? పుట్టలో ఎలాంటి భయము లేకుండా చుట్టుకొని పడగ విప్పిన ఒక పాము లాంటి సన్నని నడుము కలిగినదంట. ఇంకా అడవిలో పురివిప్పి నెమల్లాంటి పురివిప్పినటువంటి నెమల్లాగా ఉన్నాయంట కేశ సౌందర్యం, వెంట్రుకలు అన్నమాట. నీ వెంట మేం కూడా వస్తామమ్మా, ఈ చుట్టూ ఉండే చిలికత్తెరందరూ కలిసి నీ ముంగిట ప్రవేశించాం, ఆ నీలమేఘశ్యాముని కీర్తిస్తూ ఉన్నాము, నిన్ను నెమలితో పోల్చాము. నెమలి మేఘాన్ని చూసి ఎలా పరిగెత్తుకొస్తుందో నీవు కూడా అలాగే మా కీర్తనలను విని వస్తావు అని అనుకున్నాం. కానీ నీవు మాత్రం ఉలకడం లేదు, పలకడం లేదు. మరి కారణం ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఓ సంపన్నురాలా, దీని వెనకాల ఏమన్నా ఉందా? లేకపోతే ఆ కృష్ణుడే నీ దగ్గరికి రావాలని అనుకుంటున్నావా అని వీళ్ళు అంటున్నారనమాట. లేకపోతే నీకు ఇంత ఐశ్వర్యం ఉందని, ఇంత అందం ఉందని నీకేమన్నా మదమా? ఎందుకు నువ్వు పడుకోనున్నావు అంటూ లోపల ఉన్నటువంటి ఆ గోపిక యొక్క వంశాన్ని, సౌందర్యాన్ని కీర్తిస్తూ ఈ గోప బాలికలు ఆ ఆరవ గోపికని నిద్ర లేపుతూ ఉన్నారట. దీంట్లో గోవులు అంటే వేదాలు అన్నమాట. ఈ వేదాలు 4 రకాలు ఉన్నాయి: ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం అని. దూడలు ఏంటంటే వేదాంగాలకి ప్రతీక అన్నమాట. అవి ఏంటంటే ఇవి 6 రకాలు ఉన్నాయి: శిక్ష, వ్యాకరణము, జ్యోతిష్యము, ఛందస్సు, కల్పకము, నిరుక్తము అని. ఇక్కడ గోపిక సౌందర్యాన్ని కూడా చక్కగా 3 రకాలుగా విభజించారు. ఏంటి? బంగారు తీగలాగా అని, తర్వాత సన్నని నడుమని, నెమలి యొక్క పింఛంలాగా జుట్టు ఉందని, ఇలా ఇక్కడ వర్ణించటం అనేది జరిగిందనమాట. ఇక్కడ వేదాలు, ఆ వేదాలలో ఉన్నటువంటి విషయాల్ని మనం తెలుసుకొని వాటిని ఆచరించి తద్వారా భగవంతుని యొక్క సాక్షాత్కారాన్ని మనం పొంది భగవద్భక్తిలో లీనమవ్వాలి అనేటటువంటిది ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారనమాట. అలాగే నెమలితో పోల్చారు. నెమలి చాలా విశిష్టమైనటువంటి పక్షి. ప్రపంచంలో సంపర్కం లేకోకుండా సంతానం కలిగించే పక్షి ఏది అంటే నెమలి అనమాట. అందుకే ఆ కృష్ణ పరమాత్ముడు నెమలిని తన కిరీటంలో పింఛాన్ని పెట్టుకుని పెట్టుకుంటాడనమాట. ఇక్కడ మనము మర్కట కిషోరము, మార్జాల కిషోరము అనేటటువంటి ఒక పదం మీరు విని ఉంటారు. మర్కటము అంటే కోతి, మార్జాలము అంటే పిల్లి అనమాట. మనం ఈ భక్తి అనేటటువంటి మార్గంలో ఎలా ఉండాలంటే ముందు మనం మర్కట కిషోరం లాగా ఉండాలి. మర్కట కిషోరం అంటే కోతి పిల్ల. కోతి ఏం చేస్తుందంటే తన పిల్లని అస్సలు చేత్తో పట్టుకోదు. కానీ పిల్ల మాత్రం ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మని గట్టిగా పట్టుకుంటుందన్నమాట. ఆ తల్లి కోతి గంతులు వేస్తూ ఉంటుంది, కిందకి దూకుతుంది, పైకి దూకుతుంది, చెట్ల మీద ఎక్కుతుంది, పాకుతుంది. ఎన్ని చేసినా కూడా ఈ పిల్ల మాత్రం ఏం చేస్తుందంటే దాన్ని వదలకుండా గట్టిగా పట్టుకుంటుందన్నమాట. ఆ పిల్ల, కోతి పిల్ల ఎలా పట్టుకుంటుందో వాళ్ళ అమ్మని, మనం కూడా భగవంతుని పాదాలని అలా పట్టుకోవాలి, వదిలిపెట్టకుండా. మనకి ఎన్ని పరీక్షలు వచ్చినా కూడా ఆ భగవంతుని పాదాలని గట్టిగా పట్టుకోవాలి, కోతి పిల్ల తన అమ్మని పట్టుకున్నట్టుగా. ఆ తర్వాత ఒక స్టేజీకి వచ్చిన తర్వాత పిల్లి, మార్జాలము అంటే పిల్లి, పిల్లి పిల్ల న్యాయాన్ని భగవంతుడు అనుసంధానిస్తాడనమాట. ఎలాగంటే పిల్లి ఏం చేస్తుందంటే తన పిల్లల్ని అదే నోటితో కరుచుకొని తీసుకెళ్తూ ఉంటుంది. ఈ పిల్ల దాంట్లో ఏమాత్రం పాల్గొదనమాట. అక్కడేమో కోతి పిల్ల పాల్గొంటుంది, తల్లి పాల్గొదు. ఇక్కడేమో తల్లి పాల్గొంటుంది, పిల్ల మాత్రం ఎటువంటి నిశ్చింత లేకుండా వాళ్ళ అమ్మ తీసుకెళ్తుంది అని ధైర్యంతో ఉంటుంది. ఆ పిల్లి తన పిల్లని నోటితో కరుచుకొని తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత అలాగే భగవంతుడు పిల్లి పిల్లను పట్టుకున్నట్టుగా భగవంతుడు ఈ భక్తుణ్ణి పట్టుకొని ఆయనే తీసుకొని వెళ్తాడనమాట. అలాంటి స్టేజీకి వచ్చిన తర్వాత ఆ భగవంతుణ్ణి మనము ఒక్క క్షణం కూడా విడిచి ఉండలేము. ఇలా గోపికలు కూడా ఒక్క క్షణం కూడా భగవంతుణ్ణి వీడినాడి ఉండలేదు అని చెప్పి చెప్తున్నారనమాట. ఆండాళ్ తిరువడిగళై శరణం.